Hi, I'm Doctor Bhadram. ఇంతకీ ఈరోజు భద్రం రాలేదు, ఎక్కడున్నాడో ఒకసారి కాల్ చేస్తా. హలో.
Hello sir.
భద్రం, ఎక్కడున్నారు? నేను చిన్న బిజినెస్ మీటింగ్లో ఉన్నా. Okay okay. ఓహో, అర్థమైంది. బిజినెస్ అంత గొప్పగా జరగట్లేదు ఎలా ఉంది? అవును డాక్టర్. భద్రం, డాక్టర్ దగ్గర, లాయర్ దగ్గర, పెళ్ళం దగ్గర అబద్ధం ఆడకూడదయ్యా. సొల్యూషన్ చెప్పండి డాక్టర్. ఈరోజు టాపిక్ ఏం చెప్పాలనుకుంటున్నా, నీ టాపిక్ చెప్తాను, అలా వింటూ ఉండు.
Thank you sir.
మనిషి పుట్టిన తర్వాత పోరాడుతూనే ఉంటున్నాడు. దేశ సరిహద్దుల్లో సిపాయిలు పోరాడుతుంటే భద్రంలాగా చాలామంది నాలుగు గోడల మధ్యన పోరాడుతూనే ఉంటున్నారు. సో ఇలా పోరాడడం వల్ల సాధించేది ఏముంది చెప్తా. కాన్స్టిపేషన్, హిమరాయిడ్స్, కొలాన్ క్యాన్సర్, ఇవి మనం సాధిస్తున్నాం నాలుగు గోడల మధ్యన. ఎందుకంటున్నారా? మన posture, toilet sitting posture is very very important. మనప్పుడు న్యాచురల్ సిట్టింగ్ అంటే స్క్వాటింగ్, స్క్వాటింగ్. కానీ ఇప్పుడు వెస్ట్రన్ టాయిలెట్స్ వచ్చి మనం నైంటీ డిగ్రీస్ చూసినట్లయితే హిప్స్కి థైస్కి నైంటీ డిగ్రీస్ యాంగిల్లో మనం కూర్చోవడం జరుగుతుంది. ఇలా కూర్చోవడం వల్ల మనకి ఇక్కడ అంటే అబ్డోమెన్ మీద ఎటువంటి ప్రెషర్ పడదు. మనం కనుక స్క్వాటింగ్లో కూర్చుంటే స్క్వాటింగ్లో కూర్చుంటే ఈ లెగ్ అండ్ ఈ అబ్డోమెన్ మీద ప్రెషర్ పడుతుంది, కొలాన్ కంప్రెస్ అవుతుంది. At the same time there is a muscle called puborectalis. ఆ మజిల్ వచ్చి కంప్లీట్గా రిలాక్స్ అవుతుంది. So there is free business. కానీ ఎప్పుడైతే మనం ఇలా స్క్వాటింగ్ కాకుండా ఈ నైంటీ డిగ్రీస్లో కూర్చుంటున్నామో వెస్ట్రన్ టాయిలెట్లో, there is no business. Business అయినా సరే అంతంత మాత్రంగా అవుతుంది. దానివల్లే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అర్థమైందండి నేను చెప్తుంది. ఇప్పుడు మీకు వెస్ట్రన్ టాయిలెట్ ఉంటే దాన్ని పగలగొట్టేసి ఇండియన్ టాయిలెట్ చేయమంటలే. Very simple, get small stool. Stool లేకపోతే స్టూల్ కనుక తెచ్చుకుని పెట్టుకుని కాళ్ళు దాన్ని పెట్టుకున్నట్లయితే మీరు ఇలా నైంటీ డిగ్రీస్లో ఉండేది యాంగిల్ మారుతుంది, less than ninety degrees, forty five అవ్వచ్చు, థర్టీ డిగ్రీస్ అవ్వచ్చు. దానివల్ల బిజినెస్ ఫ్రీగా జరుగుతుంది.
ఒకసారి కనుక్కుందాం భద్రాన్ని. Doctor, business success doctor. Thank you doctor, thank you so much doctor. Okay okay okay, take care. Next కలుద్దాం, త్వరగా వచ్చేయండి.
Okay sir.
So స్టూల్ని వాడచ్చు, స్టూల్కి స్టూలే సొల్యూషన్. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. స్టూల్ని వాడచ్చు, లేకపోతే బకెట్ని తిరిగేసి బకెట్ మీద మీరు కాలు పెట్టుకోవచ్చు. దీనివల్ల బిజినెస్ ఫ్రీగా జరుగుతుంది. సో కీప్ స్మై ఓకే ఇక్కడ అనుకోవచ్చా? Okay, keep smiling. Thank you. Me.